బాగి అమర్ ఇద్దరూ కూడా పార్టీ అయిపోయిన తర్వాత ఇంటికి వద్దాం అనుకునేసరికి దారిలో జోరుగా వర్షం పడుతూ ఉంటుంది. ఇక దాంతో బాగి అమర్ ఇద్దరూ కూడా ఒక హౌస్లోకి వెళ్తారు. పూరి గుడిసె లాంటి ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అమర్ బాగి ఇద్దరు కూడా చలిమంట కాచుకుంటూ ఉంటారు. అలా చలిమంట కాచుకుంటూ బాగి అందానికి మైమర్చిపోయి అమర్ అలా బాగీని చూస్తూ ఉండిపోతాడు. బాగి కూడా అమర్ కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇంతలో బయట వర్షం పెద్దదిగా కురుస్తూ బాగా ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా పెద్దగా పిడుగుబడిన శబ్దం రావడంతో బాగి భయపడిపోయి అమర్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక దాంతో బాగి కూడా అమర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక ఇక్కడ ఆరుతో గుప్తా, బాలిక నీ పునర్జన్మ మొదలవ్వబోతుంది, నీ పునర్జన్మకు అంకురార్పణం పూర్తయిపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆరు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు అలా వర్షం కురుస్తూ ఉంటే అమర్ బాగిని ముద్దులతో ముంచెత్తుతూ ఉంటాడు. బాగి అమర్ ఇద్దరు కూడా ఒకటవడంతో ఆరు పునర్జన్మ అయితే మొదలైపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.